హాయ్ వివాస్, మనం వచ్చేసి జాబు అనేటువంటి నాలుగవ లెసన్ చూస్తూ ఉన్నాము. ఆ, Tamil Nadu government Telugu medium Hosur నుంచి రాస్తున్నారు. ప్రియమైనటువంటి మౌనికకు నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, నువ్వు కూడా క్షేమంగా ఉన్నావని ఇక్కడ తలుస్తాను. ఈ త్రైమాసిక పరీక్షలు అంటే ఆ, ప- సెలవుల్లో నన్ను ఆ, నేను మా తల్లిదండ్రులతో కలిసి హోసూరుకి సరిహద్దుల్లో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలోని బన్నేరుగట్ట జాతీయ ఉద్యా ఉద్యానవనానికి వెళ్ళవచ్చాను వెళ్ళి వచ్చాను. సో ఈ సెలవుల్లో నేను వచ్చేసి అక్కడికి వెళ్ళాను, హాఫ్ ఇయర్లీ సెలవుల్లో అనమాట. ఉదయం అల్పాహారము తిని మధ్యాహ్నానికి భోజనం తీసుకొని హోసూరు నుండి ఆ, ఇక్కడ వచ్చేసి అనేకల్ మీదుగా బన్నేరు ఆ, గట్టకు వెళ్ళామన్నమాట. అయితే అక్కడ ఉద్యానవనాన్ని చూడడానికి అలాగే సఫారీ వెళ్ళడానికి ప్రత్యేకంగా రుసుము చెల్లించాలి. మనం వచ్చేసి డబ్బులు కడితే మనకు వచ్చేసి కాస్త డబ్బు కనుకట్లయితే దానిపైన ఎక్కి మనము వెళ్ళొచ్చు అనమాట. మేము రెండింటినీ చూడడానికి టికెట్లు కొనుక్కున్నాము. మొదట సఫారీ వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. అక్కడ సఫారీ వెళ్ళడానికి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం వాహనాల్ని నడుపుతుందన్నమాట. అంటే ఇప్పుడు బ్యాటరీ బండ్లు అనేటువంటిది వచ్చున్నాయి, వాటిల్లో తీసుకుని వెళ్తుందన్నమాట. మేము ఒక వాహనంలో ఎక్కి కూర్చున్నాము. అది బయలుదేరగానే అందరము సంతోషంగా కేరింతలు కొట్టాము. అడవి లోపల వెళుతూ ఉంటే పులులు, సింహాలు స్వేచ్ఛగా తిరగడాన్ని చూసి ఆనందించాము. ఇది బస్సు సంబంధించింది, ఇది వచ్చేసి వేరే అనమాట. బ్యాటరీ కార్లు ఉంటాయి. తర్వాత వచ్చేసి బ్యాటరీ కార్లు వచ్చేసి మొత్తం ఉద్యానవనాన్ని వచ్చేసి తిరగడానికి, లోపల వెళ్ళి అడవి జంతువులను చూడడానికి వాటికి ఆ యొక్క బస్ ఒక చిన్న వ్యాన్ ఉంటుంది, మినీ వ్యాను. అది వచ్చేసి సేఫ్టీగా మనకు ఆ యొక్క కిటికీల్లో కూడా వచ్చేసి మంచి సేఫ్టీ అనేటువంటి ఉన్నటువంటి వ్యాన్లని ఉపయోగించి వాళ్ళని తీసుకొని వెళ్తారనమాట. అంటే మనము చూడొచ్చు, ఆ యొక్క అద్దాల్లో నుంచి చూడొచ్చు. అంటే చేయి పెట్టేస్తారు కదా, అందువల్ల ఎక్కడ కొరికేస్తుందేమో అనేటువంటి ఉద్దేశంతో క్రూర జంతువులు ఆ విధమైనటువంటి సెటప్ అనేటువంటిది పెట్టారనమాట. పక్కనే మనము పక్కన నుంచే మనం చూడొచ్చు అనమాట, సింహాలని పులుల్ని స్వేచ్ఛగా తిరగడాన్ని మనం చూడొచ్చు. అదేవిధంగా తమిళనాడులో కూడా మనం వచ్చేసి ఆ యొక్క జంతు ప్రదర్శనశాలల్లో మనము చూడొచ్చు. వాటిలో తెల్ల పులులు కూడా ఉన్నాయి. మా వాహనం వెళ్తున్నటువంటి దారిలో అడ్డంగా ఒక సింహం వచ్చి నిలబడింది. లోపల కూర్చున్న వాళ్ళందరము గట్టిగా అరిచాము అని అది మెల్లగా పక్కకు నడిచి వెళ్ళింది. అందరూ తమ సెల్లుతో దాన్ని ఫోటోలో బంధించారు, ఫోటోలో తీసుకున్నారనమాట. దూరంగా రెండు పులులు ఒకదానిపై ఒకటి పడుతూ లేస్తూ ఆడుకుంటున్నాయి. నాకేమో డిస్కవరీ ఛానల్ చూస్తున్నట్లు అనిపించింది అనమాట. డిస్కవరీ ఛానల్లో ఇవన్నీ మనం చూడొచ్చు అనమాట. సఫారీ వెళ్ళినటువంటి తర్వాత ఉద్యానవనానికి వెళ్ళాము. వెళ్ళగానే తెల్లని నెమలి ఉరివిప్పి మా వైపు చూసింది. అది మమ్మల్ని లోపలికి ఆహ్వానించినట్లుగా అనిపించింది అనమాట చూడడానికి. ఆ యొక్క అందమైనటువంటి తెల్ల నెమలి యొక్క పురివిప్పి ఆడడం కూడా మనము చూడొచ్చు. అక్కడ నుండి ముందుకు కదిలాము. రకరకాల పిచ్చుకలు, పాములు, పావురాలు, చిలుకలు, పాముల్ని కూడా చూసి వెళ్ళేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఒక చెట్టు కింద కూర్చొని అక్కడ సౌందర్యాన్ని తిలకిస్తూ భోజనం చేసి కొంతసేపు సేద తీరాము. కాస్త రెస్ట్ అనేటువంటి తీసుకున్నాము. మళ్ళీ నడక ప్రారంభించాము. జిరాఫీలు, ఏనుగులు, చిరుతలు, పలు రకాలైనటువంటి జం జింకలు, కంచరగాడిదలు మొదలైనటువంటి జంతువులన్నింటినీ చూసాము. ఒక మడుగు వద్ద రెండు రంగుల కొంగల్ని కూడా చూసి సంతోషించాము. పక్కనే ఏనుగులాగా పెద్ద శరీరంతో ఉన్నటువంటి నీటి గుర్రాల్ని కూడా చూసాము. నేను అక్కడ ఉన్నటువంటి ఊయ్యాల, జారుడు బండల మీద కూడా ఆడుకున్నాము. అక్కడ వచ్చేసి మామూలుగా పార్కు కూడా ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి బయలుదేరాము. వచ్చేసరికి ఉండే ప్రసిద్ధి చెందినటువంటి సిం నరసింహస్వామి దేవాలయాన్ని కూడా దర్శించుకున్నాము. నువ్వు సెలవుల్లో ఏం చేశావు? బదులు జాబు రాయి. అమ్మా నాన్నలకు నా నమస్కారాన్ని తెలియచేయి. తమ్ముడికి శుభాకాంక్షలు. ఇట్లు నీ స్నేహితురాలు భవానీ. పొందేవారు వచ్చేసి కె మౌనిక, రాఘవేంద్ర కాలనీ, కోడంబాకము, చెన్నై అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనము కార్డులు, తర్వాత వచ్చేసి ఉత్తరాలు అనేటువంటిది రాయడం అనేటువంటిది ఈ యొక్క జాబు ద్వారా మనము తెలుసుకున్నాము.